Israel రాజుగా తాను తిరస్కరించిన సౌలును గూర్చి ప్రవక్తయైన సమూయేలు ఎంతో దుఃఖిస్తున్నాడు. అప్పుడు యెహోవా సమూయేలుతో, నువ్వు ఎంతకాలం దుఃఖిస్తావు? ఆగు, నీ నూనె కొమ్మును, అభిషేకం చేసే పాత్రను నింపు. నేను నిన్ను బేత్లెహేముకు చెందిన యెష్షయి దగ్గరకు పంపిస్తున్నాను. అతని కుమారులలో ఒకరిని నేను రాజుగా ఎన్నుకున్నాను అని ఆజ్ఞాపించాడు. సమూయేలు భయపడుతూ, నేను ఎలా వెళ్ళగలను? ఈ విషయం సౌలుకు తెలిస్తే అతను నన్ను చంపేస్తాడు కదా అన్నాడు. అప్పుడు యెహోవా, నువ్వు ఒక దూడను తీసుకువెళ్ళి యెహోవాకు బలి అర్పించడానికి వచ్చానని చెప్పు అని ఒక ఉపాయం చెప్పాడు. బలి అర్పణకు యెష్షయిను పిలువు, అప్పుడు ఎవరిని అభిషేకించాలో నేను నీకు సూచిస్తాను అని దేవుడు భరోసా ఇచ్చాడు. సమూయేలు దేవుని ఆజ్ఞ ప్రకారం బేత్లెహేముకు వెళ్ళాడు. ఊరి పెద్దలు ఆయన రాకకు భయపడి సమాధానంగా వచ్చారా అని అడిగారు. సమూయేలు, సమాధానంగానే వచ్చాను, బలి అర్పణ చేయటానికి వచ్చాను. మీరు పరిశుద్ధులుగా సిద్ధపడి నాతోపాటు రండి అని చెప్పి యెష్షయిని అతని కుమారులను శుద్ధిచేసి బలికి ఆహ్వానించాడు. యెష్షయి కుమారులు రాగానే సమూయేలు ఎత్తైన దృఢమైన పెద్ద కుమారుడైన ఏలీయాబును చూశాడు. నిశ్చయంగా యెహోవా అభిషేకించువాడు ఇతనే అయ్యుంటాడు అని అనుకున్నాడు. అయితే యెహోవా సమూయేలుతో ఇలా చెప్పాడు, అతని రూపమును అతని పొడవును లక్ష్యపెట్టకుము, నేను అతణ్ణి తిరస్కరించాను. మనుషులు పైరూపాన్ని చూస్తారుగాని నేను మాత్రం హృదయాన్ని చూస్తాను అన్నాడు. యెష్షయి రెండవ కుమారుడైన అబీనాదాబును, మూడవ కుమారుడైన షమ్మాను, ఆ తరువాత మిగిలిన తన ఏడుగురు కుమారులను వరుసగా సమూయేలు ముందు నిలబెట్టాడు. కాని ప్రతి ఒక్కరి విషయంలో యెహోవా ఇతన్ని ఎన్నుకోలేదు అని సమూయేలు చెప్పాడు. సమూయేలు ఆశ్చర్యపోయి యెష్షయిని, నీకు ఇంకా వేరే కుమారులు ఎవరైనా ఉన్నారా అని అడిగాడు. అప్పుడు యెష్షయి, అవును, ఇంకా అందరిలోకీ చిన్నవాడు కడసారివాడు ఉన్నాడు, అయితే వాడు గొర్రెలను కాస్తున్నాడు అని చెప్పాడు.
సమూయేలు పట్టుదలతో, అతను వచ్చేవరకు మనం కూర్చోము, వెంటనే అతన్ని పిలిపించు అన్నాడు. యెష్షయి దావీదును పిలిపించాడు. దావీదు ఎరుపు రంగు, అందమైన కళ్ళు, మంచి రూపం కలిగి చూడటానికి సుందరంగా ఉన్నాడు. అతడు రాగానే యెహోవా, నువ్వు లేచి ఇతణ్ణి అభిషేకించు, నేను కోరుకున్నవాడు ఇతడే అని ఆజ్ఞాపించాడు. సమూయేలు తన నూనె కొమ్మును తీసుకుని దావీదు సహోదరులందరి సమక్షంలో అతన్ని అభిషేకించాడు. ఆ రోజు నుండి యెహోవా ఆత్మ దావీదు మీదికి బలంగా వచ్చింది. ఆ తర్వాత సమూయేలు తన నివాసమైన రామాకు తిరిగి వెళ్ళిపోయాడు. అదే సమయంలో యెహోవా ఆత్మ సౌలును విడిచిపోయింది. దాని కారణంగా యెహోవా పంపిన ఒక దురాత్మ వచ్చి సౌలును వేధించడం మొదలుపెట్టింది. సౌలు సేవకులు అతనితో, దేవుని నుండి వచ్చిన దురాత్మ మిమ్మల్ని వేధిస్తోంది. మా యజమానుడవైన మీరు ఆజ్ఞ ఇవ్వండి. సితారా, తంతివాద్యం చక్కగా వాయించగలిగే ఒక వ్యక్తిని వెదుకుతాము. దురాత్మ మిమ్మల్ని బాధించినప్పుడల్లా అతను వాయించటం వలన మీకు ఉపశమనం కలుగుతుంది అని సలహా ఇచ్చారు. సౌలు, సరే, బాగా వాయించగలిగే ఒక వ్యక్తిని వెదికి నా దగ్గరకు తీసుకురండి అని ఆజ్ఞాపించాడు. అప్పుడు సేవకులలో ఒకడు, బేత్లెహేముకు చెందిన యెష్షయి కుమారులలో ఒకరిని చూశాను. అతను సంగీతం బాగా వాయించగలడు, గొప్ప శూరుడు, యుద్ధవీరుడు, మాట నేర్పరి, చక్కని రూపం కలవాడు. అంతేకాకుండా యెహోవా వానికి తోడుగా ఉన్నాడు అని దావీదు గురించి గొప్పగా వర్ణించాడు. సౌలు వెంటనే యెష్షయి వద్దకు దూతలను పంపి, నీ కుమారుడైన దావీదును గొర్రెలమంద దగ్గర నుండి నా వద్దకు పంపు అని కబురు పంపాడు. యెష్షయి రొట్టెలు, ద్రాక్షారసపు తిత్తి, ఒక మేకపిల్లను గాడిదపై వేయించి దావీదు చేత సౌలుకు బహుమతిగా పంపాడు. దావీదు సౌలు దగ్గరకు వచ్చి అతని సేవలో నిలబడ్డాడు. సౌలునకు దావీదును చూసిన వెంటనే చాలా ఇష్టం కలిగింది. అందుకే సౌలు దావీదును తన ఆయుధాలు మోసే వ్యక్తిగా నియమించుకున్నాడు. యెష్షయికి సందేశం పంపాడు, దావీదు నా సేవలో కొనసాగడానికి అనుమతించు, ఎందుకంటే అతను నాకు బహు ప్రీతిపాత్రుడైనాడు. దేవుని నుండి దురాత్మ సౌలును బాధించినప్పుడల్లా దావీదు తన చేతిలో సితారాను తీసుకుని వాయించేవాడు. దాంతో సౌలుకు శాంతి లభించి బాగుపడేవాడు మరియు దురాత్మ అతనిని విడిచిపోయేది.
ఫిలిస్తీయులు మరియు ఇశ్రాయేలీయుల సైన్యాలు మళ్లీ యుద్ధానికి సిద్ధమయ్యాయి. ఫిలిస్తీయులు యూదాదేశంలోని సోకోలో గుమిగూడి ఏఫెస్ దమ్మీము దగ్గర మకాం వేశారు. సౌలు రాజు మరియు ఇశ్రాయేలీయులు ఏలా లోయలో దిగి ఫిలిస్తీయులకు ఎదురుగా యుద్ధపంక్తులు తీర్చారు. రెండు సైన్యాలు పర్వతాలపై ఎదురెదురుగా నిలబడ్డాయి. మధ్యలో లోయ ఉంది. అప్పుడు ఫిలిస్తీయుల శిబిరంలో నుండి వారి శూరుడు గాతు ప్రాంతానికి చెందిన గొల్యాతు బయలుదేరాడు. అతని ఎత్తు ఆరు మూరల ఒక జానెడు, అంటే సుమారు తొమ్మిది అడుగుల తొమ్మిది అంగుళాలు లేదా మూడు మీటర్ల కన్నా ఎక్కువ ఉంది. అతని ఇత్తడి శిరస్త్రాణం ఐదు వేల తులాలు, అంటే సుమారు యాభై ఏడు కిలోల బరువున్న ఇత్తడి కవచం ధరించాడు. అతని ఈటెకర్ర నేతగాని అడ్డకర్రంత పెద్దది. దాని ఇనుప కొన బరువు ఆరు వందల తులాలు, అంటే సుమారు ఏడు కిలోల ఇనుముతో ఉంది. అతని ముందు డాలు మోసేవాడు నడుస్తున్నాడు. గొల్యాతు నిలబడి ఇశ్రాయేలు సైన్యాల వైపు చూసి బిగ్గరగా అరిచాడు. మీరెందుకు బయలుదేరి వచ్చారు? నేను ఫిలిస్తీయుణ్ణి కానా? మీరంతా సౌలు దాసులు కదా. మీ నుండి ఒక మనిషిని ఎన్నుకుని నా దగ్గరకు పంపండి. అతడు నన్ను చంపగలిగితే మేమంతా మీకు దాసులమవుతాము. నేను అతన్ని ఓడించి చంపితే మీరంతా మాకు దాసులై మాకు దాస్యం చెయ్యాలి. ఈరోజు నేను ఇశ్రాయేలీయుల సైన్యాన్ని సవాలు చేస్తున్నాను. సౌలును మరియు ఇశ్రాయేలీయులందరూ ఆ ఫిలిస్తీయుని మాటలు విని చాలా భయపడిపోయారు. ఈ విధంగా నలభై రోజులు ప్రతి ఉదయం సాయంత్రం గొలియాతు బయటకు వచ్చి సవాలు విసురుతూనే ఉన్నాడు. ఈలోగా యెష్షయి చిన్న కుమారుడైన దావీదు, గతంలో సౌలుకు సంగీతం వాయించినవాడు, బేత్లెహేములో గొర్రెలను కాస్తున్నాడు. అతని ముగ్గురు అన్నలు ఎలీయాబు, అబీనాదాబు, షమ్మా సౌలుతో పాటు యుద్ధానికి వెళ్లారు. ఒకరోజు యెష్షయి దావీదును పిలిచి, నువ్వు ఈ పది రొట్టెలను, తూమెడు వేయించిన గోధుమలను తీసుకుని నీ అన్నల దగ్గరకు త్వరగా వెళ్ళు. ఇంకా ఈ పది జున్నుగడ్డలు అంటే చీజ్ తీసుకువెళ్ళి వారి సహస్రాధిపతికివ్వు. నీ అన్నలు క్షేమంగా ఉన్నారో లేదో తెలుసుకుని రా అని పంపి ఒక సేవకుడికి గొర్రెలను అప్పగించాడు. దావీదు ఉదయాన్నే లేచి తన తండ్రి ఆజ్ఞ చొప్పున ప్రయాణమై సైనిక శిబిరం చేరాడు. సరిగ్గా అప్పుడే సైన్యాలు యుద్ధానికి పంక్తులు తీరుస్తూ కేకలు వేస్తూ మైదానంలోకి వెళుతున్నాయి. దావీదు తన సామాగ్రిని కనిపెట్టువానికి అప్పగించి పరిగెత్తుపోయి తన అన్నలను పలకరించాడు. దావీదు వారితో మాట్లాడుతుండగానే గాతువాడైన ఆ గొల్యాతు మళ్లీ బయటికి వచ్చి తన సవాలును విసిరాడు. ఇశ్రాయేలీయులందరూ గొల్యాతును చూసి మిక్కిలి భయపడి వాని ఎదుట నుండి పారిపోయారు. ఇశ్రాయేలు సైనికులు, ఈ మనిషిని చూశారా? అతను ఇశ్రాయేలును అవమానపరుస్తున్నాడు. ఇతనిని చంపినవానికి రాజు గొప్ప ధనమును తన కుమార్తెని ఇచ్చి పెళ్లి చేస్తాడు మరియు అతని తండ్రి ఇంటి వారికి ఇశ్రాయేలులో పన్నులు మాఫీ చేస్తాడు అని చెప్పుకోవటం దావీదు విన్నాడు. దావీదు అక్కడ నిలబడిన వారిని, ఈ ఫిలిస్తీయుణ్ణి చంపి ఇశ్రాయేలు మీద ఉన్న ఈ నిందను తీసివేయడానికి ఆ మనిషికి ఏం చేస్తారు? ఈ అపవిత్రమైన ఫిలిస్తీయుడు జీవముగల దేవుని సైన్యాన్ని ఎందుకు తిరస్కరిస్తున్నాడు అని అడిగాడు. దావీదు అన్నలలో పెద్దవాడైన ఎలియాబు, అంటే సమూయేలు మొదటిసారి రాజు అనుకున్న వ్యక్తి, దావీదు మాటలు విని కోపంతో మండిపడి, నువ్విక్కడికి ఎందుకు వచ్చావు? ఆ చిన్న గొర్రెలను ఎవరికి అప్పగించి వచ్చావు? నీ పొగరుబోతుతనం, నీ దురహంకారం నాకు తెలుసు. నువ్వు కేవలం యుద్ధం చూడ్డానికి వచ్చావు అన్నాడు. దావీదు, నేనేం చేశాను? మాట మాట్లాడడానికి వీలు లేదా అని అన్నలతో మాట్లాడకుండా సైనికులను మళ్లీ అదే ప్రశ్న అడిగాడు. వారు కూడా మొదటి సమాధానమే చెప్పారు. దావీదు మాట్లాడిన మాటలు రాజు సౌలుకు చేరాయి. సౌలు అతన్ని పిలిపించాడు. దావీదు రాజుతో, ఈ ఫిలిస్తీయుని గురించి ఎవరూ ధైర్యం కోల్పోవద్దు. నీ దాసుడనైన నేను వెళ్ళి ఈ ఫిలిస్తీయునితో పోరాడతాను అన్నాడు.
అందుకు సౌలు, నువ్వు ఆ ఫిలిష్తీయునితో పోరాడలేవు, నువ్వు ఇంకా చిన్నవాడివి, అతడైతే చిన్నప్పట్నుంచి యోధుడు కదా అని వారించాడు. దావీదు, నీ దాసుడునైన నేను నా తండ్రి గొర్రెలను కాస్తున్నప్పుడు ఒకసారి సింహం, మరొకసారి ఎలుగుబంటి వచ్చి మందలో గొర్రెలను పట్టుకెళితే నేను వాటిని వెంబడించి వాటిని కొట్టి వాటి నోటిలో నుండి గొర్రెలను విడిపించాను. అవి నా మీద పడబోతే నేను వాటి గడ్డం పట్టుకొని వాటిని చంపాను. ఈ అపరిశుద్ధ ఫిలిస్తీయుడు కూడా ఆ సింహంలాగే ఆ ఎలుగుబంటిలాగే అవుతాడు, ఎందుకంటే అతను జీవముగల దేవుని సైన్యాలను అవమానించాడు. సింహం బారి నుండి, ఎలుగుబంటి బారి నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడా నన్ను రక్షిస్తాడు అని బలంగా చెప్పాడు. అప్పుడు సౌలు, సరే వెళ్ళు, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక అన్నాడు. సౌలు దావీదుకు తన సొంత యుద్ధ కవచాన్ని, ఇత్తడి శిరస్త్రాణాన్ని, కత్తిని ఇచ్చాడు. దావీదు వాటిని ధరించి కొంత దూరం నడిచి, వీటితో నాకు అలవాటు లేదు అని చెప్పి వాటిని విప్పేశాడు.
దావీదు తన చేతిలో ఉన్న కర్రను తీసుకొని వాగు దగ్గరకు వెళ్ళి అందులో నుండి ఐదు నునుపైన రాళ్లను ఏరి వాటిని తన గొర్రెల కాపరి సంచిలో పెట్టుకున్నాడు. అతని చేతిలో వడిసెల అంటే స్లింగ్ షాట్ ఉంది. ఆ విధంగా అతను ఆ మహాశూరుడైన ఫిలిస్తీయుని దగ్గరకు నడిచాడు. గొలియాతు అతని డాలు మోసేవాడు దావీదు వైపు వచ్చారు. గొలియాతు దావీదును చూసి ఎగతాళి చేశాడు. ఎందుకంటే దావీదు అందంగా చిన్నవాడిగా ఉన్నాడు. గొలియాతు, నేనేమైనా కుక్కనా? నువ్వు కర్ర పట్టుకుని నా దగ్గరకు వచ్చావు అని అడిగాడు. తన దేవతల పేరు చెప్పి దావీదును శపించి, నా దగ్గరకు రా, నీ మాంసం ఆకాశ పక్షులకు భూమిలోని జంతువులకు ఆహారంగా వేస్తాను అని బెదిరించాడు. దావీదు గొలియాతుతో గట్టిగా అన్నాడు, నువ్వు కత్తి, ఈట, బల్లెముతో నా దగ్గరకు వచ్చావు. కాని నేను నువ్వు తిరస్కరించిన ఇశ్రాయేలు సైన్యాల దేవుడైనా సైన్యముల అధిపతియగు యెహోవా నామంన నీ దగ్గరకు వస్తున్నాను. ఈరోజు యెహోవా నిన్ను నా చేతికి అప్పగిస్తాడు. నేను నిన్ను చంపి నీ తల నరికి ఫిలిస్తీయుల శిబిరంలోని సైన్యాల శవాలను పక్షులకు జంతువులకు ఆహారంగా ఇస్తాను. అప్పుడు ఇశ్రాయేలులో దేవుడున్నాడని లోకమంతా తెలుసుకుంటుంది. ఈ యుద్ధాన్ని కత్తి ఈటలతో కాక యెహోవానే జరిగించేవాడని ఈ జనమంతా తెలుసుకుంటుంది. ఆయనే మిమ్మల్ని మా చేతికి అప్పగిస్తాడు. గొలియాతు దావీదు వైపు కదలగానే దావీదు అతనిని ఎదుర్కోవడానికి వేగంగా యుద్ధపంక్తుల వైపు పరిగెట్టాడు. దావీదు తన సంచిలో చెయ్యిపెట్టి ఒక రాయిని తీసి వడిసెలలో పెట్టి గొలియాతును లక్ష్యంగా చేసుకుని విసిరాడు. ఆ రాయి గొలియాతు నుదుటిలో గుచ్చుకుంది. అతను ముఖం నేలకు తాకేలా పడిపోయాడు. దావీదు వడిసెలతో ఒక్క రాయితో ఆ ఫిలిస్తీయుణ్ణి జయించి అతన్ని చంపాడు. దావీదు చేతిలో కత్తిలేదు. దావీదు పరిగెత్తి గొలియాతు పక్కన నిలబడి అతని కత్తిని తీసి దాని ఒర నుండి లాగి దాని కత్తితో అతని తల నరికాడు. ఫిలిస్తీయులు తమ శూరుడు చనిపోవడం చూసి పారిపోయారు. ఇశ్రాయేలీయులు యూదావారు కేకలు వేస్తూ ఫిలిస్తీయులను గాతు, ఎక్రోనుల ద్వారాల వరకు వెంబడించారు. చంపగడిన ఫిలిస్తీయులు షారాయిము మార్గంలో పడిపోయారు. దావీదు గొలియాతు తలను jerusalem కు తీసుకువచ్చాడు. కాని అతని ఆయుధాలను తన గుడారంలో ఉంచాడు. దావీదు గొలియాతును చంపడానికి వెళ్ళినప్పుడు సౌలు తన సైన్యాధిపతి అయిన అబ్నేరుతో, ఈ యువకుడు ఎవరో తెలుసా అని అడిగాడు. అబ్నేరు, నా రాజు జీవంతో ఉన్నాడు, నాకు తెలియదు అన్నాడు. యుద్ధం ముగిసిన తర్వాత దావీదు గొలియాతు తలపట్టుకుని తిరిగిరాగా సౌలు అబ్నేరుతో, ఆ యువకుని తండ్రి ఎవరో తెలుసుకో అని మరీ ఆజ్ఞాపించాడు. దావీదు సౌలు దగ్గరకు వచ్చాడు. సౌలు దావీదును, ఓ యువకుడా, నువ్వు ఎవరి కుమారుడవు అని అడిగాడు. దావీదు, నేను బెత్లెహేము వాడగు యెష్షయి కుమారుడను అని జవాబు చెప్పాడు.
దావీదు గోలియాతును హతమార్చిన తరువాత రాజైన సౌలుతో మాట్లాడటం పూర్తయింది. అప్పుడు సౌలు కుమారుడైన యోనాతాను హృదయం దావీదు హృదయంతో కలిసిపోయింది. యోనాతాను దావీదును తన ప్రాణస్నేహితునిగా భావించి తనను తాను ప్రేమించుకున్నంతగా ప్రేమించాడు. సౌలు దావీదును ఆ రోజు నుండి తన వద్దనే ఉంచుకున్నాడు.
అతని తండ్రి ఇంటికి తిరిగి వెళ్లనివ్వలేదు. యోనాతాను దావీదును ప్రేమించి అతనితో నిబంధన అంటే ఒడంబడిక చేసుకున్నాడు. తనకున్న ప్రేమకు గుర్తుగా యోనాతాను తాను ధరించిన దుప్పటిని, తన కత్తిని, విల్లును, నడికట్టును కూడా తీసి దావీదుకు ఇచ్చాడు. సౌలు దావీదును పంపిన ప్రతి యుద్ధంలోనూ దావీదు వివేకముతో అంటే సుబుద్ధి కలిగి పనిచేసి విజయాన్ని సాధించాడు. దీనితో సౌలు అతన్ని సైన్యంపై అధికారిగా నియమించాడు. జనులందరికీ, సౌలు సేవకులందరికీ దావీదు అంటే ఇష్టం పెరిగింది. ఫిలిష్తీయులను జయించి దావీదు తిరిగి వస్తున్నప్పుడు israel పట్టణాల్లోని స్త్రీలు తంబురలు వాద్యాలతో పాడుతూ నాట్యమాడుతూ సౌలు రాజును ఎదుర్కోవడానికి వచ్చారు. వారు ఆనందంగా ఇలా పాటలు పాడారు. సౌలు వేల కొలది శత్రువులను చంపెను, దావీదు పదివేల కొలది శత్రువులను చంపెను. ఈ మాటలు విని సౌలుకు బహు కోపం వచ్చింది. వారు దావీదుకు పదివేల కొలది అని, నాకు వేల కొలది అని స్తుతులు పాడారు. ఇక అతనికి మిగిలింది రాజ్యమే కదా అని మనసులో అనుకున్నాడు. ఆ రోజు నుండి సౌలు దావీదును అనుమానపు చూపుతో చూడటం మొదలుపెట్టాడు. మరుసటి రోజు దేవుని యొద్ద నుండి ఒక దురాత్మ సౌలు మీదికి బలంగా వచ్చింది. అతడు ఇంటిలో ఉండి పిచ్చివానివలే ప్రవర్తిస్తున్నప్పుడు దావీదు యథావిధిగా వీణ వాయిస్తున్నాడు. సౌలు చేతిలో ఒక ఈట ఉంది. నేను దావీదును పొడిచి గోడకు బిగిస్తాను అని మనసులో అనుకుని ఆ ఈటను విసిరాడు. అయితే దావీదు రెండుసార్లు తప్పించుకున్నాడు. యెహోవా దావీదుకు తోడుగా ఉన్నాడని, తనను మాత్రం విడిచిపెట్టాడని సౌలు గ్రహించి దావీదుకు భయపడ్డాడు. అందుకే సౌలు దావీదును తన యొద్ద నుండి దూరంగా పంపివేసి అతన్ని సహస్రాధిపతి అంటే వెయ్యి మంది సైనికులకు అధిపతిగా నియమించాడు.
దావీదు అన్ని విషయాలలో వివేకముతో ప్రవర్తిస్తూ ఉన్నాడు మరియు యెహోవా అతనికి తోడుగా ఉన్నాడు. దావీదు అంత వివేకముగా ప్రవర్తించడం చూసి సౌలు మరింతగా భయపడ్డాడు. అయినప్పటికీ israel మరియు యూదా ప్రజలందరూ దావీదును ప్రేమించారు. సౌలుకు దావీదుపై నేరుగా తన చెయ్యివేయడం ఇష్టంలేక ఫిలిష్తీయుల చేతిలో దావీదును పడగొట్టాలని కుట్ర పన్నాడు. సౌలు తన పెద్ద కుమార్తె మేరబును దావీదుకిచ్చి పెండ్లి చేస్తానని, అందుకు బదులుగా దావీదు యెహోవా యుద్ధాలు చెయ్యాలని షరతు పెట్టాడు. అయితే దావీదు తాను రాజుకు అల్లుడు కావడానికి అర్హుడను కానని అన్నాడు. కాని సమయం వచ్చినప్పుడు సౌలు మేరబును దావీదుకు ఇవ్వకుండా మెహోలతీయుడైన అద్రియేలుకు ఇచ్చి వివాహం చేశాడు. సౌలు రెండవ కుమార్తె మీకాలు దావీదును ప్రేమించింది. సౌలుకు ఈ విషయం తెలిసి సంతోషించాడు. ఎందుకంటే ఇది దావీదుకు ఉరిగా మారుతుందని, ఫిలిష్తీయుల చేతిలో దావీదు పడతాడని ఆశించాడు. కాబట్టి సౌలు దావీదుతో, ఇప్పుడు నా రెండవ కుమార్తె ద్వారా నీవు నాకు అల్లుడవు కాగలవు అని చెప్పాడు. దావీదును చంపాలనే ఉద్దేశంతో సౌలు తన సేవకులను పంపి, రాజుకు పెండ్లికట్నంగా ఏమీ అవసరం లేదు, ఫిలిష్తీయుల నూరు ముందోళ్లు మాత్రమే కావాలి, అప్పుడు నీవు రాజుకు అల్లుడవు కాగలవు అని దావీదుతో రహస్యంగా చెప్పించాడు.
దావీదు మళ్ళీ, నేను పేదవాడిని, లెక్కలేనివాడిని, రాజుకు అల్లుడనగుట నాకు చాలా చిన్న విషయమా అని అన్నాడు. అయితే రాజు ఆదేశం ప్రకారం దావీదు వెంటనే బయలుదేరి తన మనుష్యులతో కలిసి రెండు వందల మంది ఫిలిష్తీయులను చంపి వారి ముందోళ్లను తెచ్చి సౌలుకు ఇచ్చాడు. సౌలు తన కుమార్తె మీకాలును దావీదుకిచ్చి పెండ్లి చేశాడు. అప్పుడు యెహోవా దావీదుకు తోడుగా ఉన్నాడని, తన కుమార్తె కూడా దావీదును ప్రేమించిందని సౌలు స్పష్టంగా తెలుసుకున్నాడు. దాంతో సౌలు దావీదుకు మరింత భయపడి అతని జీవితాంతం దావీదుకు శత్రువుగా మారిపోయాడు. దావీదు ఫిలిష్తీయుల అధిపతులందరికంటే వివేకముగా ప్రవర్తించి వారికి వ్యతిరేకంగా వెళుతున్నప్పుడల్లా మరింత గొప్ప విజయాన్ని సాధించేవాడు. మరియు అతని పేరు చాలా ప్రఖ్యాతిగాంచింది.